మీరు ఇప్పుడు చూస్తున్నది banaganapalle లో ఉన్న అరుంధతి కోట. దీన్ని నవాబ్ బంగ్లా అని కూడా అంటారు. ఈ బంగ్లా వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో kurnool జిల్లాలో అయితే ఉంది. ఈ బంగ్లా బయటకు చూడడానికి ఎంత బాగుంటుందో లోపల అంతే భయంకరంగా ఉంటుంది. దీనికి నాలుగు వందల ఏళ్ల చరిత్ర అయితే ఉంది. అరుంధతి మూవీలో చూపించే భయంకరమైన బంగ్లా ఇదే అనమాట. దీన్ని నవాబులు సేద తీరడానికైతే నిర్మించారంట. బయట నుంచి ఎంతో అందంగా కనిపించే ఈ బంగ్లా లోపల చాలా భయంకరంగా ఉంటది. ఈ బంగ్లాకి మూడు ముఖద్వారాలు ఉంటాయి, రైట్, లెఫ్ట్, మిడిల్. ఇక్కడ కొద్ది భాగం మూవీ షూటింగ్ అయితే జరిగిందంట. చుట్టూ ఎటు చూసినా కొండలు గుట్టలు. ఈ బంగ్లా కూడా చాలా ఎత్తులో ఉంటది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక ముఖద్వారము. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాము. పైన చూస్తే స్లాబ్ అయితే శిథిలావస్థలో ఉంది. లోపల ఇది మెయిన్ హాల్ అనమాట. ఈ హాల్లోనే మెయిన్ పార్ట్ షూట్ చేసినట్టున్నారు. ఈ హాల్ తో కలిపి మొత్తం తొమ్మిది గదులు అయితే ఉంటాయి. లోపలికి వెళ్ళి ఎటు నుంచి ఎటు వచ్చినా సరే మెయిన్ హాల్ కి వచ్చేటట్టు ద్వారాలు అయితే ఉన్నాయి. లోపల చూస్తున్నంతసేపు చాలా భయంగా అయితే అనిపించింది. మన అమర ప్రేమికులు అయితే చూడండి గోడల మీద పేర్లు ఎలా చెక్కారో. ఫుల్ వీడియో కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న లింక్ ని క్లిక్ చేసి అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.